అందరికీ నమస్కారం. ఆదిశంకర భగవత్పాదులు వారు రచించినటువంటి శివానందలహరి స్తోత్ర నిధి నుంచి నలభై నాలుగో శ్లోకం, దాని భావాన్ని తెలుసుకుందాం. కరలగ్నం మృగ కరీంద్రభంగో ఘనశార్దూల విఖండనోస్థ జంతు గిరిశో విషాదకృతిశ్చేత కుహరే పంచోముఖోస్తి కుతోభిః. నా మనస్సు అనేటటువంటి గుహలో వచ్చి కూర్చోవయ్యా పరమాత్మ పరమేశ్వర అని అంటున్నాడు. పంచముఖ, పంచముఖ అని అంటే పరమేశ్వరుడికి ఐదు ముఖాలు ఉంటాయండి. సద్యోజాత, వామదేవ, ఈశాన, అఘోర, తత్పురుష. ఈ పంచముఖాలతో వెలిగిపోతున్నటువంటి పరమాత్మ సింహంలాగా ఉంటాడు. ఆ సింహాన్ని గుహలోకి వచ్చి కూర్చోమంటున్నాడు. సింహం గుహలో కూర్చో ఉన్నదనుకోండి, ఆ సింహాన్ని కూడా పంచముఖ అని అంటారు. పంచముఖ అని ఎందుకంటారంటే దృఢమైనటువంటి శరీరాన్ని కలిగి, మిక్కిలి బలాన్ని కలిగి, చక్కటి పంజాతో, పెద్ద పెద్ద కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, జూలు కలిగినటువంటి ఆ సింహాన్ని గుహలో కూర్చో ఉంటే టీవీగా కూర్చున్నటువంటి ఆ సింహంతో పోల్చాడండి పరమాత్మను. నా మనసులో వచ్చి కూర్చోవయ్యా అంటున్నాడు. సింహం జింకను వేటాడిన తర్వాత కరలగ్నం మృగ, ఆ జింకను తన పంజా చేత్తో పట్టుకుని ఆ గుహలోనికి లాక్కొచ్చేస్తుందండి. స్వామివారి చేతిలో కూడా జింకను పట్టుకో ఉంటాడు పరమాత్మ పరమేశ్వరుడు. కరీంద్ర భంగో, ఈ సింహం ఒక ఏనుగును చూసిందనుకోండి, దాన్ని కుంభస్థలం మీద తన పంజాతో కొట్టి వేటాడుతుందండి, చంపేస్తుంది. అలాగే గజాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించి ఆయన యొక్క చర్మాన్ని వలువగా ధరించినటువంటి పరమేశ్వర, ఘనశార్దూల విఖండవోస్థ జంతు. ఘనశార్దూల, ఇక్కడ అవసరమైతే పులిని కూడా చీల్చి చెండాడేటటువంటిది సింహం, అంత శక్తి కలిగి ఉంటుందండి. పరమేశ్వరుడు వ్యాఘ్రాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించి ఆ యొక్క చర్మాన్ని ఒక్కసారి విదిలించి వస్త్రంగా ధరించాడు అని అంటారు. పులి చర్మాన్ని ధరించినటువంటి వాడు పరమేశ్వరుడు. గిరీశో, కొండల్లో తిరిగేటటువంటి ఓ పరమాత్మ, అంటే కైలాసం నీ ఇల్లైతే హిమోత్పర్వతము మీ అత్తవారిల్లు, కాబట్టి కొండల్లో గుహ గుహలను ఎన్నో చూసుంటావయ్యా. నా మనస్సు అనేటటువంటి గుహ ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ వచ్చి కొలువు తీరినట్లయితే నా అజ్ఞానం తొలగిపోయి నాకు జ్ఞానం కలుగుతుంది. అంతేకాకుండా శాంతి కలుగుతుంది స్వామి, నా మనసులో ఒకసారి వచ్చి కూర్చోవయ్యా అని కోరుతున్నాడు భక్తుడు. స్వస్తి.